సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాం కదా. ఇవాళ మనం వినబోతున్న కథ దొంగ. వినండి. దొంగ. మస్క మస్కగా ఉంది వెన్నెల. చెట్ల కింద ఉన్న చీకట్లోంచి నడుస్తున్నాడు గోపాలం. మోకాళ్ల పైకి ఎగగట్టిన పంచకట్టు, ఛాతీకి బిగుతుగా అంటుకొని పోయిన బనీను, మొలలో చిన్న కత్తి. ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ఉన్నాడు గోపాలం. మధ్య మధ్య తేన్పులు వస్తున్నాయి పుల్ల పుల్లగా. ఒకే ఒక గ్లాసుడు నాటుసారా పుచ్చుకున్నాడు బలానికి హుషారుకి. చదువు రానివాడైనా ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం నడవాలి గోపాలానికి. ఏ పని చేసినా ముందు వెనక ఆలోచించి బ్యారేజ్ వేసుకునే అలవాటుంది అతనికి. ఒక స్వాభావికమైన వివేకం ఉంది. అందుకే రత్తయ్య సోములు ఎంతో నమ్మకం ఉంచి అతని మీద ఈ బాధ్యత వేశారు. వాళ్ళిద్దరూ లేకుండా ఉంటే పనులు సవ్యంగా జరుగుతాయి. వాళ్ళిద్దరికీ నిదానం లేదు, ఉత్త కంగారు, ఉత్తి ఆశ తప్ప. రాత్రి ఒంటి గంట దాటితే గాని ఆవిడ మొగుడు ఇంటికి రాడు. రెండు వారాలు పరిశీలనగా చూసి విషయం గ్రహించాడు. ఆ క్లబ్బులో కూర్చొని ఖరీదైన మందు తాగుతూ పేకాడుతూ డబ్బైపోయే వరకు అక్కడే ఉంటాడు. ఈలోగా అతని భార్య ఒంటరిగా ఇంట్లో వంటగది పక్కగా ఉన్న గదిలో పడుకొని నిద్రపోతుంది. వంటగదికి దొడ్లో నుంచి వెళ్ళాలి. దొడ్డి చాలా పెద్దది. ఎన్నో మొక్కలు చెట్లు ఉన్నాయి. వాటి నుండి తాను కనిపించడు. మరీ మంచిది. వంటగది కిటికీ వానకి తడిసి ఎండకెండి కమ్ములు పట్టుతప్పి ఉన్నాయి. బలంగా తెలివిగా పనిచేస్తే మూడు నాలుగు ఊచల్ని తీసేయొచ్చును. ఇంకా ఒక్కసారి వంటగదిలో ప్రవేశించాక పని చాలా సులభం. తాను అవతల గది తలుపు కొడతాడు మెల్లిగా. ఆవిడ ఏ ఎలకో పిల్లో అనుకుని తలుపు తీస్తుంది. అంతే, తాను కత్తి చూపించి భయపెడతాడు. మెల్లో ఉన్న నాలుగు పేటల గొలుసు ఒడుపుగా తాపీగా తీసుకుంటాడు. ఆమె తెప్పరిల్లే లోపల, కేకవేసే లోపల తోటలోకి చీకట్లోకి అదృశ్యమైపోతాడు. ఇలా గోపాలం తన ప్లానంతా ఆలోచించుకుంటూ నిబ్బరంగా నడుస్తున్నాడు. రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడ ఒకరిద్దరు రాత్రించరుల్ని తప్పించి ఊరికి దూరంగా ఉన్న కొత్తపేట అది. ఊళ్ళో ఉన్న జనసంచారము అలజడి ఇక్కడ ఉండవు. మొదట ఆట అయిపోగానే మొగలో ఉన్న కిల్లీ కొట్లు, చిన్న కాఫీ హోటల్ మూసేస్తారు. చాలా ఇళ్ళు నిద్రలో మునిగిపోయాయి. కొన్ని ఇళ్లలోంచి మాత్రం విద్యుద్దీప కాంతి కిటికీల్లోంచి వస్తోంది. మొత్తం మీద వీధులు, ఇల్లు ఆ మసక వెన్నెల్లో ఒంటరిగా గోపాలం కోసం ఎదురు చూస్తోన్నట్టు ఉన్నాయి.
గోపాలానికి తను చేసే పని మీద నైతిక సందేహాలేమీ లేవు. దొంగతనం తప్పని పాపమని అతను అనుకోలేదు. ఎందరో తమ తమ అవసరానికి ఎన్నో వృత్తులు ఉద్యోగాలు చేసినట్టుగా అతను ఇది చేస్తున్నాడే తప్ప మంచి చెడ్డల సూక్ష్మ విచారణ చేసే పిరికితనం కానీ అలసట వంటి ఆలోచనలకి అవసరం కానీ అతనికి కనిపించలేదు. అందువలన అతనికి అంతరాత్మని నొక్కివేయడము, ఒప్పించడము లాంటి బాధలు కలగలేదు. తన పనిలో దొరికిపోతే జైలుకు వెళ్లాలన్న భయము, జ్ఞానము ఉన్నాయి అతనికి. అందుకే జాగ్రత్తగా ప్లాను వేసుకుంటాడు. ఎంతో అవసరమైతే గాని రత్తయ్యని సోముల్ని వెంట తీసుకొని వెళ్ళడు. వాళ్ళిప్పుడు తన కోసం ఆశగా ఎదురు చూస్తుంటారన్న ఆలోచన అతనికి మరిప్పుడు ఉత్సాహం తెచ్చింది. ఆ ఇల్లు మసక వెన్నెల్లో ముడుచుకున్న తాబేల్లా ఉంది. ప్లాను ప్రకారం ఇంటి వెనక్కి వెళ్ళి దొడ్లోకి ప్రవేశించాడు. అరటి చెట్టు, కొబ్బరి చెట్లు, ఏవేవో మొక్కలు, తుప్పలు, అంతా గలీజుగా చీకటిగా ఉంది. నెమ్మదిగా నడిచి వంటగది దగ్గరకొచ్చాడు గోపాలం. కిటికీ ఊచల్ని ఒక్కసారి లాగి చూశాడు. ఇంతలో అతనికి లోపల నుంచి మాటలు వినిపించాయి. అతనికి ఆశ్చర్యం కలిగింది. అతని పథకం అప్పుడే దెబ్బతిన్నట్టు అనిపించింది. ఈసారి మాటలు కొంచెం గట్టిగా, కోపంగా వినవచ్చాయి. గోపాలానికి కుతూహలం కలిగింది. బహుశా ఆ వచ్చిన వాళ్ళెవరైనా మళ్ళీ వెళ్ళిపోవచ్చును, తన మార్గం నిరాటంకం అవ్వచ్చును అని కూడా అనిపించింది. ఒకవేళ ఎవరైనా ప్రియుడేమో, మొగుడు లేకుండా చూసి ప్రేమ కలాపం జరుపుతుందేమో అని ఊహ తట్టింది. మాటలు తొందరగా గట్టిగా వినబడుచు వినబడవచ్చాయి. ఆవిడ గొంతులో ఏదో భయం, బాధ ఉన్నాయి. అతని కుతూహలం హెచ్చింది. బలంగా ఊచల్ని లాగి కదిపి ఊడదీశాడు. నేర్పుగా ఏర్పడిన జాగాలోంచి వంటింట్లోకి ప్రవేశించాడు. పక్క గదిలోంచి మాటలు వినబడుతున్నాయి. వద్దండి, నా మాట వినండి, ఆవిడ గొంతు. ఇస్తావా తగలనీయనా? మగ గొంతు. ఎందుకు జూదమాడి తగలేస్తారు చెప్పండి? కాపురానికి వచ్చిన నాటి నుండి సరదా లేదు, సుఖం లేదు. ఉన్న ఆస్తంతా తగలేశారు చాలదా? వెదవ లెక్చర్ ఇవ్వక మర్యాద మర్యాదగా తీసిలా ఈ, లేకపోతే ఈ ఉన్న ఒక్క గొలుసు ఇస్తే నా గతేం కాను, బాబు గతేం కాను. చూడండి వాణ్ణి, కన్న కొడుకుని. మీకు దయలేదా, జాలి లేదా? ఏమండి ఇవాల్టి కూరుకోండి, పన్నెండు గంటలవుతుంది, ఒక్కర్తిని బిక్కు బిక్కుమంటూ ఇంట్లో. రండి పడుకోండి. కర్కశంగా వినబడింది ఈసారి మగ గొంతు. ఇస్తావా పీక పిసికి చంపేయమన్నావా? వెదవ పీడ వదులుతుంది. ఇవ్వను. ఇవ్వవా? ఇవ్వనుగాక ఇవ్వను. ఇది మా పుట్టింటి వారు పెట్టింది, ఇది నా ఆస్తి. వింటున్న గోపాలానికి ఆవిడ మాటల్లో ఏదో న్యాయం గోచరించింది. ఆవిడ గొంతు తీయగా, సన్నగా, జాలిగా ఉంది.
గోపాలానికి ఆవిడ మొగుడు మీద కోపం వచ్చింది. నీ ఆస్తా ఏమిటే పేలావు ముండా? ఇన్నాళ్ళు తిన్నది నా డబ్బు కాదు, తే గొలుసు తే. ఏవండి ఇలా అన్యాయంగా మాట్లాడతారేమండి? నేను మాత్రం మీకోసం మీ బాగు కోసం కాదు చెబుతున్నది. ఈ గొలుసు ఒక్కటే ఇంకా మనకు ఆధారం. నాకు పసుపు కుంకుమ కింద మా వాళ్ళు రాసిచ్చిన ఎకరము మీరు అమ్మేస్తే ఏమైనా అన్నానా? మీరు తాగుతారు, జూదమాడతారు, మీకు మంచి చెడ్డ భార్య కొడుకు అన్న విచక్షణ పోయింది. ఈ నరకంలో మగ్గిపోతూ ఉండాల్సిందేనా? మీ కాళ్ళు పట్టుకుంటాను, నా మాట వినండి. చెల్లుమని చప్పుడు వినిపించింది గోపాలానికి. ఆవిడని మొగుడు కొడుతున్నాడు. గోపాలానికి జాలి, ఉద్రేకము కలిగాయి. దీనంగా, మధురంగా, గద్గదికంగా ఉన్న ఆమె గొంతు అతన్ని ఆకట్టుకుంది. కొట్టండి, చంపండి, నా గొలుసు మాత్రం ఇవ్వను. ఇవ్వవు? ఇవ్వవటే పింజారి ముండా. మళ్ళీ గుద్దినట్టు చప్పుడు. ఆమె ఏడుస్తోంది నిస్సహాయంగా, దీనంగా, బాధగా. ఆమె ఆక్రోశించింది. ఇద్దరూ పెనుగులాడుతున్న ధ్వని వినపడింది గోపాలానికి. వదలండి, నన్ను వదలండి. అమ్మో! గోపాలం పిడికిళ్ళు బిగించాడు. అతని కళ్ళలో ఎర్రజీర కదిలింది. పీక పిసికి తీసుకెళ్తాను, గొలుసిలా పడేయ్. ఎందుకు ఇవ్వాలి మీకు? జూదంలో తగిలేయడానికా? ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూనే మాట్లాడుతోంది. పిల్లవాడికి దగ్గు మందైనా తీసుకురాలేదు, ఒక్క మంచి చీరలేదు. కట్టుకున్న పెళ్ళాం చచ్చిందో బతికిందో చూడరు. ఇంకా వీధులమ్మట ము ముష్టెత్తుకొని బతకాలి నేను. ఈ వేలడి వెదవ కోసం నాకివ్వమన్నవాట. ఆగు, వీడిని చంపేస్తాను, వీడి పీక నులిమేస్తాను. అయ్యో అయ్యో, వాణ్ణేం చేయకండి. అయ్యో దేవుడా! ఆవిడ పెద్ద పెట్టున కేకలు, పిల్లవాడు కెవ్వుమని ఏడుపు. గోపాలం ఇంకా ఆగలేకపోయాడు. కుర్రవాణ్ణి పీక నలుమి చంపేస్తున్న దృశ్యం అతని కళ్ళ ముందు కదిలింది. బలమంతా ఉపయోగించి తలుపు తన్నాడు. రాలేదు. తిరిగి దడదడా తన్నాడు. తలుపులు విచ్చుకున్నాయి. ఆమె కుర్రవాణ్ణెత్తుకొని గోడమూలగా నక్కి ఉంది. వణికిపోతూ ఉంది. బాబూ, బాబునేమి చెయ్యకండి, వదలండి, ఇదిగో గొలుసు అంటూ మీదకి రాక్షసుల్లా వంగిన అతనికి గొలుసు ఇస్తోంది. మొగుడు తీసుకొని వెనక్కి తిరిగాడు. ఎదురుగా గోపాలం. ఎవడవురా నువ్వు అన్నాడు మొగుడు. గోపాలం బలంగా అతని దవడ మీద ఒకటి వేశాడు. మొగుడు తూలి పడబోయాడు. గోపాలం ఈసారి మీద కురికి అతని తల వంచి బలంగా గుద్దాడు. అతని కింద పడ్డాడు. ఆడకూతుర్ని కొడతావా? ఆ గొలుసు కాజేయాలని చూస్తావా దొంగ ఎదవా? సిగ్గులేదురా నీకు? బుద్ధి లేదురా? ఏది ఆ గొలుసు ఇలా ఇయ్యి. లేవకు, లేచావంటే సంపేస్తాను.
గోపాలం అతని చేతిలోంచి గొలుసు లాక్కున్నాడు. అతను కింద పడి వగరుస్తున్నాడు, రొప్పుతున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిణామం అర్థం కాక నిశ్చేష్టురాలై గోడకి బల్లిలా అంటుకుని కళ్ళప్పగించి చూస్తోంది. తాగుడు జూదము నట్రా నీకు, చదువుకున్నోడివి, ఉద్యోగం చేసి పెళ్ళాం పిల్లల్ని పోషించాల్సింది, పైగా పెళ్ళాం నగలు ఎత్తుకుపోతావట్రా దొంగనాయాలా. నేలను కరుచుకున్న మొగుడు అస్పష్టంగా బూతులు తిడుతున్నాడు. గోపాలం డొక్కలో ఒకటి తన్ని నోరు ముయ్ అన్నాడు. ఆమె వద్దు వద్దు కొట్టకు అని అరిచింది. గోపాలం చేతిలో గొలుసుతో గోడవారనున్న ఆమెకు సమీపి ఆమెకు ఆమెను సమీపించాడు. ఆమె సన్నగా ఎర్రగా నాజూగ్గా ఉంది. జుట్టంతా రేగిపోయి ఉంది. చెక్కిళ్ళు కన్నీళ్లతో తడిసిపోయి ఉన్నాయి. పాతికేళ్లైనా ఉండవు. ఆమె కళ్ళలో భయాశ్చర్యాలు పెనవేసుకున్నాయి. చంకలో పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఇదిగోనమ్మా నీ గొలుసు అంటూ ఆమె చేతికి గొలుసిచ్చాడు. కింద దొర్లుతున్న మొగుడు లేవబోయాడు. గోపాలం మొల నుండి కత్తి తీశాడు. ఇదేమిటో చూసావా? లేవడానికి ప్రయత్నించావా పొడి చేస్తాను, కబడ్డార్, దెబ్బకెగిరిపోతావు. మొగుడు దండం పెట్టాడు. నువ్వు మళ్ళీ ఎప్పుడైనా గొలుసు తీసుకున్నట్టు గాని ఆవిడ ఒంటి మీద దెబ్బ పడినట్టుగాని తెలిసిందా నీ ప్రాణం తీసేస్తాను. గోపాలం కత్తిని అతని ముఖానికి దగ్గరగా పెట్టి ఝలిపించాడు. మొగుడు తల ఊపాడు ఇంకెప్పుడు చేయనన్నట్టుగా. గోపాలం ఆమె వైపు తిరిగాడు. ఏం భయం లేదు, ధైర్యంగా ఉండమ్మా అన్నాడు. ఆమె భయంతో కృతజ్ఞతతో తల ఊపింది. గోపాలం కత్తి మొలలో పెట్టుకుని వెళ్ళపోబోయాడు. ఆమె హీనస్వరంతో అడిగింది, ఎవరు బాబు నువ్వు? నేనా నేనా తెల్లబోయాడు గోపాలం. నన్ను గోపాలం అంటారులేండి అంతే అంటూ గోపాలం తలెత్తకుండా వడివడిగా పెరట్లోకి చీకట్లోకి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. మీకు గనక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఇంకో మంచి కథతో కలుసుకుంటాను. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.